Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను, మేము srivari mettu మార్గం ద్వారా అయితే tirumala కొండకైతే చేరుకున్నాము. ఎలా వెళ్ళాము ఏంటి అనేది అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ముందుగా ఏంటంటే మేము tirupati నుంచి అయితే ఆటో తీసుకొని srivari mettu మార్గం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ స్టెప్ స్టార్టింగ్లో ఇలా దేవుడు ఉన్నాడు. అక్కడ దండం పెట్టుకున్నాక మనకి పక్కనే Venkateswara swamy టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఫస్ట్ స్టెప్ అయితే స్టార్ట్ చేసాము. టోటల్గా ఏంటంటే two thousand three hundred and eighty eight steps అయితే ఉన్నాయి. ఇందులో ఏంటంటే కొన్ని టూ ఫిఫ్టీ స్టెప్స్ అనేవి మనకి వరుసగా అయితే ఉంటాయి స్ట్రైట్గా. అలానే మనకి లగేజ్ అనేది కిందే మనకి ఈ మనం ఎంటర్ అవ్వంగానే మనకి రైట్ సైడ్ అయితే లగేజ్ పెట్టుకునే దానికి ఉంటుంది, ఫ్రీ లగేజ్ కౌంటర్ అని చెప్పి. వాళ్ళు మనం పైన కొండ మీదకి వెళ్ళే లోపల మనకైతే పైకైతే తెచ్చిస్తారు. మేము ఇప్పుడైతే టోటల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కేసాము. ఇంకా మిగతా eleven hundred and eighty eight steps అయితే ఉన్నాయి. ఇక్కడి నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. స్టెప్స్ అనేవి కొంచెం కష్టంగా ఉంటుంది ఎక్కడానికి. మాకైతే ఈ స్టెప్స్ అన్నీ ఎక్కడానికి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. అలానే మేము కొంచెం ఆగి ఆగి అయితే ఎక్కాము. ఈ స్టెప్స్ దగ్గర ఏంటంటే వ్యూ అనేది చాలా బాగుంటుంది, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. చాలా బాగుండింది గ్రీనరీ అనేది. టోటల్గా అయితే మేమైతే ఇప్పుడు two thousand one hundred and steps అయితే రీచ్ అయిపోయాము. ఇంకా two thirty step two eighty steps అయితే ఉన్నాయి. అలానే మేము పైకి వెళ్ళే లోపల అయితే మాకు లైట్గా అయితే వర్షం అయితే పడుతుంది. అలానే లాస్ట్ దగ్గరికి అయితే వెళ్ళే లోపల మనకి నామం అనేది కనిపిస్తుంది, Venkateswara swamy నామం అనేది. దీంతో అయితే మనకి ఎండ్ అయితే అయిపోతుంది. అన్నట్టు మర్చిపోయాను, మీరైతే టోకెన్ తీసుకోవాలి అంటే దర్శనానికి ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసి ఉండండి. ఇక్కడైతే ఫైవ్కి అంతా అయితే వచ్చేసి ఉండండి. మనకి సిక్స్ నుంచి అయితే టోకన్స్ అనేవి ఇస్తారు, టూ థౌజండ్ టోకన్స్ అనేవి. మేము వచ్చే లోపల అయితే టోకన్స్ అయితే ఎండ్ అయిపోయాయి. మాకైతే టోకన్స్ లేవు. మేమైతే మామూలుగా దర్శనానికి వెళ్ళాము. ట్వెల్వ్ అవర్స్ అయితే దర్శనానికి పట్టింది. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండండి, ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇక్కడైతే మాకైతే తేలొచ్చింది బయటకి. మీ అందరికైతే నా వీడియో అయితే నేనైతే నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే thanks for watching.